అందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సరంలో Vrushabha Rasi వారికి ఈ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయి? ముందుగా ఆదాయం రెండు, వ్యయము ఎనిమిదిగా చెప్పబడుతోంది. రాజపూజ్యత ఏడు, అవమానం మూడు. అంటే సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకునే అవకాశం, విపరీతమైనటువంటి రాజయోగం. రాజయోగం అంటే ఆర్థికంగా బలంగా ఉండమని చెప్పడం కాదండి. బంధుమిత్రులతో, రోగం లేనటువంటి శరీరము, పది మంది చేత గౌరవించబడము, ఎక్కడికి వెళ్ళినా మర్యాదపూర్వకంగా పలకరింపు, ఎక్కడికి వెళ్ళినా మిమ్మల్ని ఉన్నతంగా చూడగలిగేటువంటి వ్యక్తుల యొక్క సమూహం, దానివల్ల మీకు ప్రశాంతత, ఆరోగ్యము, ఆనందాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదేమైనా ఈ సంవత్సరంలో మీకు చాలా మంచి ఆర్థిక విషయాల్లో వెసులుబాటు పొందుకునే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఖర్చు కాస్త నియంత్రించుకునే ప్రయత్నం చేయాలి. అంటే అధిక ఖర్చు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి కాస్త ఓర్పుతో పనికి వచ్చేటువంటి ఖర్చులు మాత్రమే పెట్టుకుంటూ పనికి మాలినటువంటి ఖర్చులకి దూరంగా ఉంటే ఈ సంవత్సరం లాభదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా దుష్టుల యొక్క సాంగత్యము, చెడు అలవాట్లకి దగ్గరయ్యే అవకాశం ఉంటుంది. స్నేహితులతో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే మధ్యవర్తిత్వం చేయకపోవడం మంచిదిగా చెప్పవచ్చును. శని ఈ సంవత్సరం మొత్తంలో కూడా మీకు అనుకూలవంతమైన శుభయోగాన్ని కలిగిస్తాడు. కానీ గురుడు మాత్రం మే వరకు బలంగా ఉండి శుభకారకుడై మే తదుపరి మీకు నష్టాన్ని కలిగిస్తాడు. కాబట్టి శని వలన రాజపూజ్య గౌరవాలు బాగా ఉన్న ఈ గురుడు వలనే ఆర్థిక నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. కాబట్టి కాస్త డబ్బుని నియంత్రించుకోవడం అంటే డబ్బుని పొదుపు చేసుకునే ప్రయత్నం చేస్తే లాభం. బట్ ఏదేమైనా సరే ఖర్చు ఎక్కువగా ఉంది కాబట్టి అయ్యో ఈ సంవత్సరంలో నష్టపోతామని లేదండి. ఏదైనా ఈఎంఐల ద్వారా స్థలము కానీ గృహము కానీ కొనుగోలు చేసే అవకాశాలు, ఆస్తిపాస్తులు కొనుగోలు చేసే అవకాశం కూడా బలం కనబడుతోంది. ఇక విద్యార్థిని విద్యార్థులకు ఎలా ఉండబోతోంది? ఒకటి, ఈ సంవత్సరంలో మొదటి సంవత్సరంలోనే అద్భుతమైనటువంటి విజయాలు ఉన్నాయి. మొదటి సంవత్సరంలోనే మీకు మంచి విజయాలు పొందుకునే అవకాశం. రెండవ స్థానంలో అంటే మిగిలినటువంటి ఆగస్టు తర్వాత వచ్చేటువంటి మాసాలలో అధిక శ్రమ, ఏకాగ్రత వలన మాత్రమే మీకు మంచి లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థి విద్యార్థులు మొదటి అటెంప్ట్లోనే పరీక్షలు పూర్తి చేసుకోవడం మంచిది. బ్యాక్లాగ్స్ ఉంచుకోకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. బట్ ఏదేమైనా తప్పకుండా ఈ సంవత్సరంలో మీకు విద్యా సంపన్నత, విదేశాల్లో విద్యా సంబంధ అనుకూలతలు పొందుకునేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. అటు పోటీ పరీక్షల్లో కానీ, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో కానీ తప్పక విజయాన్ని సాధించగలిగేటువంటి అవకాశం బాగా ఉంటుంది. అందులో మీరు శాటు, జీమ్యాట్ పరీక్షల్లో కూడా విజయం సాధిస్తారు. అలాగే కొత్త ఉద్యోగ ప్రయత్నంలో మీరు ఈ సంవత్సరంలో సఫలవంతమవుతారు. రేపు వచ్చేటువంటి ఇప్పుడు ఎందుకంటే జూన్ వరకు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, జూన్ తర్వాత వచ్చే నోటిఫికేషన్లలో మీరు తప్పకుండా మీరు అటెంప్ట్ చేయండి.
జూలై ఆగస్టు మాసాల్లో సెప్టెంబర్ వరకు కూడా మీరు ఉద్యోగంలో అనుకూలత పొందుకునే అవకాశం, నూతన ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. బట్ సెప్టెంబర్ మాసంలో కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయండి. జాగ్రత్త, డబ్బు విషయంలో కానీ వాహన ప్రమాద విషయంలో కానీ జాగ్రత్తగా ఉండి. ఉద్యోగంలో లాభం ఉంది, కానీ ప్రయాణంలో కొన్ని ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అక్కడ జాగ్రత్తగా ఉండి ప్రయత్నాన్ని కొనసాగిస్తే చాలా మంచిది. అలాగే వ్యాపారం ఎలా ఉంటుంది? Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్సు, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారము, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో కానీ లాభాలు పొందుకునే అవకాశం. సినిమా రంగంలో అద్భుతం. నటీనటులకి, దర్శక నిర్మాతలకి, సంగీత నృత్య దర్శకులు కూడా లాభాలు పొందిన అవకాశం. అలా అని చెప్పే సంవత్సరం మొత్తం బాగుందా? లేదండి. మరి జనవరి మాసంలో కొద్ది ఇబ్బందులు ఉన్నాయి, అలాగే అక్టోబర్ మాసంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, సెప్టెంబర్ మాసంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అలాగే ఈ మాసంలో కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఏప్రిల్ మాసంలో కూడా. కాబట్టి తొందరపాటుతనం మంచిది కాదు. మరి ఏప్రిల్లో గురుడు మంచివాడు అన్నారు కదా స్వామి, అంటే కొన్ని విషయాల్లో మంచి ఇస్తున్నాడు. మరి ఈ సమయంలో రాహు కేతుల యొక్క మిశ్రమ ఫలితాలు ఉన్నాయి కదా, దానివల్ల కొంత నెగిటివ్ని కొని తెచ్చుకునే అవకాశం. ఎక్కడ స్నేహితుల వద్ద, సోదరుల మధ్య భేదాభిప్రాయాలు రావడం వల్ల కొంత ఆర్థిక నష్టాన్ని పొందుకునేటువంటి సూచనలు కనబడుతున్నాయి. మాట పోగొట్టుకునే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు ఏడుగురు గౌరవిస్తారని చెప్పేసి ప్రతి చోట గౌరవాన్ని పొందుకోలేం కదా. మరి ముగ్గురు అవమానం చేస్తున్నారు కదా, ఆ ముగ్గురు అవమానం చేసేది ఈ మాసాల్లో జరిగే అవకాశం ఉంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తే మీకు లాభవంతంగా ఉంటుంది చెప్పవచ్చును. అలాగే విద్యా ఉద్యోగ విషయంలో అనుకూలత, విద్యార్థి విద్యార్థికి విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభాలు, వీసా సౌలభ్యాన్ని పొందుకునే అవకాశం కూడా కనబడుతోంది. ఇక వారి పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు ఉన్నాయి. పశుపక్షాదులకు వృద్ధి బాగా కనబడుతోంది. మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయి. అలా అని చెప్పేసి కొత్త వ్యక్తులకి మధ్యవర్తికి సంతకాలు చేయకండి. అంటే చిట్ ఫండ్, ఫైనాన్స్, విద్యాలయ, వ్యాయామ, ఫైనాన్స్ వ్యాపారంలో స్వర్ణకార వ్యాపారస్తులకి కొన్ని లాభాలు ఉన్నాయి, కొన్ని చోట్ల నష్టాలు పొందిన అవకాశం. అందుకనే శత్రువులని ముందుగా పసిగట్టగలిగే ప్రయత్నం చేయండి. మరి అలా పసిగట్టడం ఎలా సాధ్యమవుతుంది? విష్ణు సహస్రనామ పారాయణ చేయడమే. విష్ణు సహస్రనామ పారాయణం వల్ల ఎవరు మన, ఎవరు పరాయి, ఎవరు శత్రువు, ఎవరు మిత్రుడు అనేది మనకి సిక్స్త్ సెన్స్ ద్వారా తెలిసిపోతుంది. అంత తెలుస్తుందల్లా, తెలుసుకోగలిగే శక్తి ఉంటుంది మనకి. మన బుర్ర అంత పదునుగా పనిచేస్తుంది, వేగంగా పనిచేస్తుంది. కాబట్టి పారాయణ చేసుకోండి, భగవద్గీత చదవండి, రోజు నాలుగు శ్లోకాలు చదవండి. ముఖ్యంగా ఏ మాసాల్లో అయితే మనకి బాగాలేదని చెప్పామో ఆయా మాసాల్లో తప్పకుండా పద్దెనిమిది అధ్యాయాలు చదవండి, మీకు సంపూర్ణ విజయం. ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు అనుకూలం ఉంటుంది. జ్యోతిషం, సూచకం, శాస్త్రం అంటే అదే. ఏది జరగబోతుందో చాలా ఆ గ్రహాల యొక్క పరివర్తన మీకు బాగాలేదు, గ్రహాల యొక్క ప్రభావం నెగిటివ్గా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉంచి చెప్పడం. మేము అలా ఉండమని చెప్పడం తప్పేం లేదుగా. ఇదేమి జన అజ్ఞాన వేదిక వాళ్ళు చెప్పినట్టుగా ఇదేదో మూఢనమ్మకం కాదుగా.
ఒక మంచి వ్యక్తి ఒక దగ్గర నిలబడ్డాడు, ఆ వ్యక్తి వెళ్తున్నప్పుడు నాన్న ఈ రూట్లో వెళ్ళకయ్యా, ఆ రూట్ బాగాలేదు, గొడవ అవుతుందని చెప్పినప్పుడు వేరే రూట్లో వెళ్తాం కదా. అలాగే అన్నమాట గ్రహస్థితి గ్రహ గమనాన్ని బట్టి బాబు ఇప్పుడు బాగాలేదు జాగ్రత్త, బాగుంది ముందుకు దూసుకు వెళ్ళవచ్చును అని చెప్పేది జ్యోతిష్య శాస్త్రం. కాబట్టి ఈ శాస్త్రాన్ని సహేతుకంగా నమ్మాల్సిందే. అందులోనూ ప్రపంచంలో ఏ వస్తువు గురించి కానీ, ఏ వ్యక్తి గురించి కానీ, జంతువు గురించి కానీ, భౌగోళిక స్థితి కానీ, రాకెట్ ప్రపంచం గురించి కానీ, సనాతన ధర్మం గురించి కానీ చెప్పేటువంటి ఏకైక శాస్త్రం జ్యోతిష్య శాస్త్రం మాత్రమే. ఇది చదవగలిగి చెప్పగలిగే వ్యక్తుల యొక్క స్థితి బాగా ఉండాలి. కాబట్టి జ్ఞానం ఉండాలి. గ్రహం ఏంటి, స్థితి ఏంటి, దృష్టి ఏంటి, షడ్బలము, నవాంశ అంటే ఏమిటి, అష్టక వర్గం అంటే ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అలా చెప్పాలి తప్ప ఏదో చెప్పేశాం, నోటికొచ్చిందల్లా వాగేశాం అనుకుంటే అది జ్యోతిష్కుడి లక్షణం కాదు. కాబట్టి సహేతుకమైనటువంటి జ్యోతిష్కుడిని సంప్రదించే ప్రయత్నం చేయాలి. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. బట్ ప్రస్తుతాంశంలో ఈ రాశి వారికి టార్గెట్ ఏదైనా పెట్టుకోవడం, విద్యలో కానీ ఉద్యోగంలో కానీ టార్గెట్ రీచ్ అవ్వగలరు. అలాగే ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకునే అవకాశాలు ఉంటాయి. అలాగే ఉన్నత వ్యక్తులతో పరిచయం లాభాన్ని కలిగిస్తుంది. కుటుంబ స కుటుంబంలో వ్యవస్థలో లాభాలు ఉంటాయి. అలాగే వివాహ యోగ్యత, సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం ఉంటుంది. కళాకారుల క్రీడగా అభివృద్ధి ఉంటుంది. సినిమా రంగంలో వ్యాపార లాభం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అదృష్ట యోగం. అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్ కూడా లాభదాయకంగా ఉంటుంది. బట్ కొన్ని మాసాలు, దాదాపుగా నాలుగు మాసాలు వీరికి నెగిటివ్ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం తప్పకుండా మీరు జనవరి మార్చి మాసంలో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అత్యంత జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. సెప్టెంబర్ మాసంలో కూడా అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేయండి. మద్యపానానికి దూరంగా ఉండే ప్రయత్నం చేస్తే శుభకర మంగళప్రదంగా ఉంటుంది. అలాగే సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారు కూడా లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే కొంతమంది విలేకరులు చేసేటువంటి అతి, అంటే ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయడం అనేటువంటి భావనలతో లేనిపోయినవన్నీ కూడా మనం తెరపైకి తీసుకొచ్చి కల్పితాలు చెప్పించే వ్యక్తులకి మాత్రం కృష్ణ జన్మస్థానంలో ఉండగలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారు అప్రమత్తంగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. తొందరపాటు మాటలు మాట్లాడకూడదన్న విషయాన్ని గుర్తించండి. ఏదేమైనా ఈ సంవత్సరంలో మీకు ధనయోగం, స్వర్ణలాభం, వివాహయోగం, సంతాన యోగం లాంటివన్నీ కూడా పొందుకునే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా మీరు అనుకున్నది సాధించేటువంటి శుభమైన సంవత్సరం చెప్పవచ్చు. కొన్ని మాసాలు జాగ్రత్తగా ఉంటే సరిపోతుందన్న విషయాన్ని తెలియజేసుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.